హాయ్, సంక్రాంతి సంబరాలు ప్రేమ ఎంత మధురం షూటింగ్ జరుగుతుందండి. దానికి మనం మాస్టర్గా ఒప్పుకున్నాము. వంటలను మనయే, అన్ని చక్కగా బాగా జరుగుతున్నాయి. ఆ సంబరాల కోసం, కనుమ పండుగ కోసం మనం రొయ్యలు మెంతికూర కాంబినేషన్లో ఒక కర్రీ వండబోతున్నాము. ఆల్ ఆర్టిస్టుకి అందరికీ అది ఎలా ఉంటుందో, ఏమేమి వేయాలో మీకు బాగా చక్కగా చేసి చూపిస్తాను. వాళ్ళ రిజల్ట్ కూడా ఎలాగుందో అది కూడా మీకు వినిపిస్తాను. మనకు కావాల్సిన 4 కేజీలు రొయ్యలు తీసుకున్నామండి. పిల్లలు ఒలుస్తున్నారు చక్కగా. 4 కేజీల రొయ్యల కోసం ముప్పావు కేజీ టమాటా, ఒక పెద్ద మెంతికూర, ముప్పావు కేజీ ఉల్లిపాయలు, ఒక 15 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న కొత్తిమీర కట్ట, అల్లం వెల్లుల్లి రెండు కలిపి 150 గ్రాములు, సాల్ట్ 4 స్పూన్లు, చికెన్ మసాలా 1.5 స్పూను, కారం 6 స్పూన్లు, ధనియాల పొడి 4 స్పూన్లు, పసుపు పెద్ద స్పూన్తో 1 స్పూను. ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు వేసుకున్నానండి. అందులో కొంచెం పసుపు వేసుకున్నాను. అందులో ఈ రొయ్యలు వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. 200 గ్రాములు నూనె వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. బాగా తిప్పుకుంటున్నాను. ఇప్పుడు మిరపకాయలు, ఒక 5 నిమిషాలు బాగా తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మెంతికూర, బాగా తిప్పుకోండి మెంతికూర.
ఇప్పుడు టమోటాలు, బాగా 10 నిమిషాలు బాగా తిప్పుకున్న తర్వాత కొన్ని నీళ్ళు వేసుకుందాం. పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఉప్పు, కళ్ళుప్పు. ఒక 2 మినిట్స్ బాగా తిప్పుకొని అప్పుడు రొయ్యలు వేసుకుందాం. బాయిల్ చేసుకున్న రొయ్యల్ని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు నీళ్ళు వేసుకుందాం. కరెక్ట్గా 10 నిమిషాలు ఉడకనిద్దాం. సూపర్గా ఉంటుంది రొయ్యల కూర. ఓకే, రొయ్యల కర్రీ ఓవర్ అండి.
సో
రొయ్యల కర్రీ టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి బాబాయ్లు.
బాబాయ్, స్మెల్ చూస్తేనే చంపేస్తుంది.
బాబాయ్, ఏంటి రొయ్యలు?
రొయ్యలు మెంతికూర.
వావ్. రొయ్యలు విత్ మెంతికూర సూపర్ కాంబినేషన్ అండి.
రెండు కలిపి కాంబినేషన్.
చాలా బాగుంది.
సూపర్ ఉంది.
టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను.
దాంట్లో ఇంకా వైట్ వస్తుంది బాబాయ్, ఇంకా వైట్ వస్తుంది.
ఇట్లా
ఎడ్జ్ ఎడ్జ్ వస్తుంది.
పట్టుకో.
నాన్న, నీ బొంత బాగా వస్తుందంట.
నీ ఫేస్ చూసాక నేను తీయాలి కదా ఇప్పుడు.
అద్భుతంగా.
అన్నయ్య.
కుమ్మేద్దాం.
ఓకే.
అదిరిపోయింది బాబాయ్, thank you. రొయ్యలు తిని చాలా కాలం అయింది.
ఓకే.
మీ దయ వల్ల.
అంటే రొయ్యలు
నేను రోజు తింటున్నా కానీ టేస్ట్ రాదు.
టేస్ట్ రాదు కదా.
అంత సూపర్ గా చేస్తాను సీరియస్.
బాబాయ్, ఇది మందేనా? ఇది Nadella Ruchulu.
కొత్తగా పెట్టాము.
ఓ.
ఏ రుచులు?
Nadella Ruchulu.
Nadella Ruchulu.
Zoom Zoom వేసుకో.
Zoom zoom.
Nadella Ruchulu.
ఇలాంటి అద్భుతమైన రెసిపీస్ కోసం చూడండి, మా బాబాయ్ Nadella Ruchulu అనే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు.
రౌండ్ రౌండ్ చేసి కూడా చూపి.
దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, ప్రతి వీడియోని షేర్ చేసుకోండి.
షేర్ కూడా చేయండి.
మీకు ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ని డైలీ మా బాబాయ్ మీకు షేర్ చేస్తారు.
మీకేం కావాలో కూడా కామెంట్ లో చెప్తే అవి మాకు వండి పెడతాడు బాబాయ్.
100% అదే చేస్తున్నాను నేను ఆల్రెడీ.
వంటతో పాటు ఎంటర్టైన్మెంట్ సెక్స్.
ఇది హెల్త్.
మధురం సెట్స్. ఇది ముఖ్యం బిగులు.
ఇతని కూడా చూపి మా బాబాయ్ కెమెరా పెట్టు.
బాబాయ్, బాబాయ్ కెమెరా పెట్టు. చూసావా పెట్టినప్పుడు ఆ ఫేస్ లో హ్యాపీనెస్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
ఇది తిప్పు. ప్రాన్స్ గారు ఏమైనా బాబాయ్ కోయేసుకున్నావా?
ఓ.
Thank you, thank you very much.
అన్న నిజంగా బాగుంది.
చాలా బాగుంది.
చాలా
అంటే అంతకుముందే ఇలాంటివి ప్రాన్స్ ఏమైనా చేశారా వెరైటీస్?
ఉన్నాయి ఆల్రెడీ
చేశారా? Okay okay.
ఎప్పుడు స్టార్ట్ చేశారు?
బట్ రియల్లీ
స్టార్ట్ చేసి సంవత్సరం అయింది.
సంవత్సరం అయిందా?
అయితే దీని గురించి నాకు పూర్తిగా తెలియదు, దిగిపోయామన్నమాట. నేను ఇంటికి ఇంతమంది చూసేవాడిని కాదు, ప్రొడక్షన్ చేసేవాడిని కదా, చూసేవాడిని కాదు. వీళ్ళు అసలు ఎందుకు వండుతున్నారు, ఎందుకు పెడుతున్నారు, అసలు ఏంటి 24 గంటలు పట్టుకుని పోతున్నారు చూస్తున్నారు అని చెప్పి నాకు డౌట్ వచ్చి చూసా. చూసి అప్పుడు చెప్పారు అనమాట ఈ కథలన్నీ. కొంచెం కష్టపడి బాబాయ్, ఈ పెట్టేదేదో దానికి పెట్టు, 2 సంవత్సరాలు కష్టపడితే నువ్వు ఎక్కడ బయట పని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు. మన దగ్గర టేస్ట్ ఉంటే మన దగ్గరికి వస్తారు.
యాక్చువల్గా యాక్చువల్గా ఇది నేను పెట్టింది హెల్త్ కోసం పెట్టా. టేస్ట్ అనేది ఉప్పు కారాలు కొలతలు అందరూ చెప్తారు. ఇది పట్టడానికి కారణం అంటే 20 సంవత్సరాల కుర్రోడు హార్ట్ అటాక్ వస్తుంది, పుట్టుకతో షుగర్ వస్తుంది, ఎందుకు వస్తుంది? ఈ రోజు మనం ఏం తింటున్నాం, రేపు ఏం తినాలి, ఎల్లుండి ఏం తినాలి, ఇది నా కాన్సెప్ట్. మామూలుగా హెల్త్ కోసం దానికోసం పెట్టాను. క్లిక్ అయిన తర్వాత అన్ని హెల్త్ గురించి వస్తుంది, ఉల్లిపాయతో సహా వెల్లుల్లితో సహా మన బాడీలో ఇదేని పని చేస్తుంది.
అంతే.
అలాగే.
బట్ మీరు చేసేదానికి ముందే డబ్బులు పెట్టి ఇలా 10 మందిని పెట్టి మీరు ఇంకా ఎదగాలనుకుంటున్నారు.
Thank you.
And మాకు చేయడం కూడా రొయ్యలతో పాటు అది మునగాక
మెంతికూర.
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 అది ఆకుకూరతో పాటు నాన్ వెజ్ కలిపి వస్తున్న ప్రోటీన్ వస్తుంది మనకి ఇందులో.
ప్రోటీన్ అదే హెల్త్ వెల్త్ అన్ని కలిపి ఉన్నాయి దీంట్లో.
ప్రోటీన్, ఫైబర్, మనకి న్యూట్రియన్స్, మినరల్స్ అన్ని కలిపి అసలు సింగిల్ డిష్ లో అదరగొట్టేశారు.
ఓకే.
యా.
మీరు ఎప్పుడైనా కానీ ఏదైనా కావాలని అడిగినా సరే నేను తెచ్చేస్తాను.
తప్పకుండా.
మన అయ్యగారు ఉన్నారు కదా, మా బాబాయ్ మాకు పరిచయం అయ్యాడు, మాకు తెప్పించండి, మీరే డబ్బులు చేయాల్సిన అవసరం లేదు, మా బాబాయ్ తెచ్చేస్తాడు అని చెప్పేసండి.
అవునవును. తప్పకుండా తప్పకుండా బాబాయ్.
నిజంగానే.
రొయ్యలు మెంతికూర ఏంటది?
మెంతికూర.
మెంతికూర రొయ్యలు కదా, అదిరిపోయింది అసలు, మామూలుగా లేదు.
కాంబినేషన్.
చాలా బాగుంది, చాలా బాగుంది.
అయినా బాబాయ్ హోటల్ వేళ మాకేం కొత్త కదండి, అద్భుతమైన వంటలు చేస్తాడు. ఏంటి డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీలు అన్నీ చేస్తుంటాడు. మేము షూటింగ్స్లో ఎన్నో సంవత్సరాల నుంచి తింటున్నాం. ఇప్పుడు కొత్తగా మీ అందరికీ రుచి చూపించడం కోసం ఆయన చేసే ఈ ప్రయత్నాన్ని నిజంగా మన అందరం కూడా అభినందించాలి, ఆశీర్వదించాలి. మీ ఛానల్ అంటే విచిత్రమైన విభిన్నమైనటువంటి మీకు తెలిసిన రెసిపీలన్నీ కూడా ప్రేక్షకులకు ఎప్పటికప్పుడు తెలియజేస్తుండండి. మేము రుచి చూసినట్టే వాళ్ళు కూడా ఆ రెసిపీని అంటే మీరు ఏ పాల్లో ఎలా చేశారో అలా యాజ్ గా చేసుకున్నారంటే వాళ్ళకి ఆ టేస్ట్ అందిందంటే, అంటే మీరే వండి పెట్టినట్లు లెక్క.
తప్పకుండా, ప్లస్ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతాం.
అవును, అంటే ఊరికేదో వంటలు చేసేసాం ఆ కాంబినేషన్ ఈ కాంబినేషన్ అనుకుంటా ప్రతిదానికి ఒక లెక్క ఉంటుందండి. ఇది కాంబినేషన్ అంటే ఇప్పుడు గోంగూర మటన్ అంటారు, ఎండ్రీలు మటన్ అంటారు, లేకపోతే మునక్కాడ మటన్ అంటారు.
అప్పుడే రుచి సెట్ అవుతుంది.
అంతేగాని ఏది పడితే దాంట్లో కాంబినేషన్ చేయరు కదా. అలాంటి డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కూడా మంచి ప్రయత్నం చేసే బాబాయ్ మీ అందరి కోసం అందిస్తున్న ఈ ఛానల్ని మీరు అందరూ కూడా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ కూడా షేర్ చేయండి.
అవునండి.
ఓకే, ఆల్ the బెస్ట్.
నేను కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నాను బాబాయ్.
మన ఛానల్ పేరు Nadella Ruchulu.
Nadella Ruchulu subscribe.
చూడండి, ఆనందించండి, మీరు కూడా ఆ వంటలు చేసి ఎంజాయ్ చేయండి, తినండి.
ఏ కాటకమ్మ?
ఓకేనా?
Thank you.
ఇంకా మీ సలహాలు సూచనలు ఏమైనా ఉన్నా కూడా బాబాయ్ చెప్తున్నారంటే బాబాయ్ ఇంకా అద్భుతంగా వండి దానికి ఇంకేమేం చేయాలి రెసిపీలు కొత్త కొత్త అన్ని కూడా చెప్పేస్తారు. Nadella Ruchulu అదిరిపోతాయి అంతే.
అదిరిపోతాయి.
చూడండి, ఇది వంటల గురించే కాదు, ఉప్పు కారాల గురించే కాదు, మా హెల్త్ కాపాడు కోసం.
అవును,
పచ్చిమిరపకాయ ఉంది దేనికి వేస్తారు, ఎండు మిరపకాయ ఉంది దేనికి వేస్తారు, సాల్ట్ వేస్తారు ఎందుకు వేస్తారు, ఇలా ప్రతి ఐటెంకి మన పూర్వీకులు కనిపెట్టేసి ఇందులో కలిపారు. అది మనకు తెలియక అడుగులుగా తింటున్నాం. దీన్ని ఫాలో అవ్వండి, ఎలా తినాలో, ఎలా చేయాలో, ఈ రోజు ఏం తినాలి, ఈ రోజు ఫ్రై తిన్న తర్వాత రేపేం తినాలి, ఇవి కూడా మీకు చెప్తాను. తప్పకుండా మీ ఆరోగ్యం కాపాడుతాను, నా ఆరోగ్యం కూడా కాపాడుకుంటాను.
పర్ఫెక్ట్.
ఆయన అనుభవమే అద్భుతమైన రుచికరమైన వంటలు మన సొంతం అవడానికి కారణం అవుతుంది.
Like, share and subscribe.
Thank you. అలాగే వీళ్ళందరూ నాకు ప్రేమను అందిస్తున్నారు, నాకు చాలా మధురంగా ఉంది. ఈ సీరియల్ కూడా చక్కగా చూసి ఎంజాయ్ చేసి చాలా అద్భుతమైన ఆర్టిస్ట్ ఉన్నారు. డైరెక్టర్ గారు కూడా చాలా టాలెంట్ పర్సన్, చాలా బాగుంటుంది.
All the best, all the best బాబాయ్.
All the best.
Thank you, thank you very much.
All the best బాబాయ్.
Okay.